గురువారం రాత్రి వాంఖడే స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఏకంగా 7 వికెట్ల తేడాతో ముంబై ఇండియన్స్ చేతిలో ఓడిపోయింది బెంగళూరు జట్టు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే బెంగళూరు జట్టుకు కప్పు కొట్టడం అనేది ముఖ్యంగా మెన్స్కి సంబంధించి ఒక కొరకరాని కొయ్యగా మారిపోయింది. అయితే ఇక ప్రతిసారి ఈసారి కప్పు మనదే అనుకోవటం, ఆ తర్వాత మ్యాచెస్లో బొక్క బోర్లా పడటం, ఇది చాలా ఎక్కువగా ఆనవాయితీగా జరిగిపోతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కనుక చూసుకున్నట్టయితే నిన్న ముంబై జట్టు గెలవడం, బెంగళూరు జట్టు ఓడిపోవడంతో ఇంకాస్త కింద పడిపోయింది బెంగళూరు జట్టు. ఇప్పుడు ఏకంగా రెండే రెండు పాయింట్లతో చిట్ట చివరి స్థానంలో అంటే 9వ స్థానంలో ఉంది. ఇప్పుడు కనుక ఢిల్లీ జట్టు ఈ రోజు జరగబోయే మ్యాచ్లో అంటే ఎల్ఎస్జీతో మ్యాచ్లో కనుక తను కనుక గెలిస్తే, అంటే ఢిల్లీ జట్టు కనుక గెలిస్తే ఇక ఢిల్లీ జట్టు కూడా ఆర్సీబీని తొక్కుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. మరి ఆర్సీబీకి అసలు నిజంగా ప్లే ఆఫ్కి వెళ్ళే అర్హత ఉందా? అసలు ఇప్పుడు బెంగళూరు పరిస్థితి ఏంటి అనేది కనుక చూసినట్టయితే చాలా పెద్ద క్లిష్టమైన సమస్య ఏంటంటే ఇంకా బెంగళూరు చేతిలో 8 మ్యాచ్లు మాత్రమే ఉన్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్, గుజరాత్ టైటాన్స్తో రెండేసి చొప్పున మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. అయితే పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్, చెన్నైతో ఒక్కొక్క గేమ్ ఎదుర్కోవాలి. ప్లే ఆఫ్కు చేరాలి అంటే కనీసం 5 మ్యాచ్లను భారీ రన్ రేట్తో గెలిస్తే తప్ప ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు మిగిలి ఉండవు. ఒకవేళ వీటిల్లో ఏ మాత్రం మ్యాచ్ ఓటమి పాలైనా లేకపోతే చాలా తక్కువ రన్ రేట్తో గెలిచినా కూడా ప్లే ఆఫ్ అవకాశాలు రోజు రోజుకి తక్కువైపోతూ ఉంటాయి. ఎందుకనంటే వరుసగా 6 మ్యాచ్లు ఆడిన బెంగళూరు జట్టు 5 ఓడిపోయింది, ఒకే ఒకటి గెలిచిందంటే ఇక ప్లే ఆఫ్కు వెళ్లాల్సిన అవకాశాలు చాలా మటుకు సన్నబడిపోయినట్టే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.